పరిష్కారం చేయాల్సిందే. పరిష్కారం చేయకుండా మిస్టర్ రేవంత్ రెడ్డి సోయిలేని సన్నాసి, నా క్యారెక్టర్ మీద అసాసినేషన్ చేస్తావా నువ్వు? నేను గ్రూప్ వన్ ఎగ్జామ్ రాయాలన్నాడు. ఇది గ్రూప్ ఫోర్ ఎగ్జామ్ రాసిన పేపర్, ఇది గ్రూప్ టూ ఎగ్జామ్ రాసినటువంటి గ్రూప్ టూ అప్లై చేసినటువంటి పేపర్, ఇది గ్రూప్ వన్ అప్లై చేసింది రాసింది. ఇది సిగ్నేచర్ తో సహా ఎగ్జామ్ రాయకపోతే హాల్ టికెట్ మీద సిగ్నేచర్ ఎట్లా చేస్తారు సన్నాసి నువ్వు? మా వెనకాల మేము మా నువ్వు రాజకీయ నీకు రంగులు పోయడం నీకు నీకు అలవాటు ఉంది, మాకు రంగులు పోయడం అలవాటు లేదు. మేము మా వెనకాల ఎవరు ఉన్నారండి? మాకు ఎవరు ఉన్నారని ఇక్కడ వస్తాం మేము. ఒకడేమో కేటీఆర్ ఏమో ఒకటి కేటీఆర్ మాకు ఫ్లైట్ బుక్ చేసి చెప్పేశాడు, ఇంకొకటి టికెట్ బుక్ చేసింది. ఎవరు చేసినారండి? ఎవరు చేసినారు? మా వెనకాల కడుపు మంట మండి తొమ్మిది రోజులు నిరాహార ఆమరణ నిరాహార చేసి, దాంతో రాష్ట్రంలో చేసి ముట్టడి చేసి, టీఎస్పీఎస్సీ ముట్టడి చేసి, టీజీపీఎస్సీ ముట్టడి చేసి, ఇటు సైడ్ విద్యాశాఖ ముట్టడి చేసి, అక్కడ కూడా నువ్వు స్పందించకుండా నీ యొక్క అరాచకాలను నువ్వు చేస్తా ఉంటుంటే కడుపు మంటతో ఇక్కడ రాకొచ్చిన మా నిరుద్యోగులకు న్యాయం జరగాలి. నేను పన్నెండు సంవత్సరాల నుంచి తెలంగాణలో నిరుద్యోగులు ముప్పై నాలుగు లక్షల మంది ఈ రోజు ముప్పై నాలుగు లక్షల మంది చేరుకున్నారు. వాళ్ళ బాధలు ఎవరు తీస్తారు? వాళ్ళ ఈ జనరేషన్ జనరేషన్ అంతా స్ట్రక్ అయిపోయింది. ఇవి చేయడం వీళ్ళ సమస్యలు పట్టించుకోకుండా నిరుద్యోగులు ముద్రికి ముదిరిపోయిన బెండకాయలంటావు, నిరుద్యోగులు అసలు ధర్నాలే చేయలేదంటావు, ఈ వెనకాల ఎవరో ఉన్నాడంటావు, మేము అసలు మేము ఎగ్జామ్ అప్లై చేయాలంటావు. మరి ఇవన్నీ అన్ని నీకు చదువు వస్తుందా సన్నాసి? నీకు నీకు చదువు వస్తుందా? నిన్ను గుర్తు పెట్టుకో మిస్టర్ రేవంత్ రెడ్డి, ఢిల్లీ సాక్షిగా ఢిల్లీ గడ్డ మీద ఉండి నిన్ను మోకాల మీద కూర్చోబెట్టి నిన్ను నిరుద్యోగులకు క్షమాపణ చెప్పి చెప్పే రోజు తీసుకొస్తా. మా డిమాండ్లు పరిష్కారం చేయేంత ఇక్కడి నుంచి లేవం. ఇక్కడ నుంచి రోజు రోజుకి ఈ సంఖ్యలు పెంచుతా. నీకు నీ ప్రభుత్వాన్ని మెడలు వంచి మోకాల మీద కూర్చోబెట్టి నీకు తగిన బుద్ధి చెప్పకపోతే మేము నిరుద్యోగులమే కాదు, నిరుద్యోగుల సత్తా ఏంటో చూపిస్తాం. రాబోయే రోజుల్లో నీకు నిన్ను పాత అధాపాతాన్ని తొక్కపోతే తెలంగాణలో నిరుద్యోగులమే కాదు, అరే మెగా డిఎస్సీ ఎట్లా వేయలేదు, అట్లీస్ట్ డిఎస్సీ అయినా పోస్ట్ పోన్ చేయండి అయ్యా. డిఎస్సీ పోస్ట్ పోన్ చేయడం చేయడం వచ్చేది కదా నీకు. ఎందుకు అడుగుతాం మేము ఊరికే పోస్ట్ పోన్లు? మేము పోస్ట్ పోన్ అడుగుతున్నాం, మేము ఎగ్జామ్ రాస్తామంటున్నాం, మేమే ఆపేస్తాం. ముప్పై వేల ఉద్యోగాలు ఇవ్వమంటున్నాం. అరవై రెండు లక్షలు అన్నావు, రెండు లక్షలు కూడా అవసరం లేదు, ముప్పై వేల ఉద్యోగాలు ఇవ్వు చాలు. మేము రెండు సంవత్సరాలు కాదు ఇంకో నాలుగు సంవత్సరాలు మేము ఉద్యోగాల గురించి మాట్లాడము. ఈ డిమాండ్ల గురించి పరిష్కారం చేయకపోతే రాహుల్ గాంధీ ముట్టడి చేస్తాం. రాహుల్ గాంధీ అంటే రాహుల్ గాంధీకి రేవంత్ రెడ్డికి ఎంత బాధ్యత ఉందో రాహుల్ గాంధీ కూడా అదే బాధ్యత ఉంది. చిక్కడపల్లి లైబ్రరీకి వచ్చి నీకు ఓట్ల కోసం చిక్కడపల్లి లైబ్రరీకి వచ్చి మాట్లాడిన మాట్లాడిన సన్నాసి నువ్వు. మరి ఇక్కడ నిరుద్యోగులు ఇంతమంది న్యాయం అన్యాయం జరుగుతుంటే ఢిల్లీ వచ్చినా మేము, నువ్వు తెలంగాణ రావడం కోసం కాదు, మేము ఢిల్లీ వచ్చినాం. అయినా కూడా మీకు మీకు కనువిప్పు కలగట్లేదు. మేము డిఎస్సీ పోస్ట్ పోన్ చేయము, మేము post pone group two group three గురించి పోస్టులు పెంచి పోస్ట్ పోన్.